Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మంచి నీతి కథ ఒకటి చెప్పుకుందాం. కథ అంటే మన జీవితానికి సంబంధించిందే. ఒక పెన్సిల్ చెప్పు పెన్సిల్ కథ. ఏంటా పెన్సిల్ కథ? ఓ మా అమ్మ, ఒక బామ్మ, ఒక మనవడు కలిసి మాట్లాడుకున్న కథ అన్నమాట అది. అంటే పెన్సిల్ నిజంగా మనకి ఎన్ని జీవిత సత్యాలు ఎన్ని నేర్పిస్తుందో జీవితంలోనే. ఎలా ఉండాలి, ఎలా చెయ్యాలి, దాని ఉపయోగాలు ఏమిటి, దానివల్ల వాడికి మళ్ళీ ఏంటి, ఇవన్నీ కూడా ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒక పెన్సిల్ కథ అన్నమాట ఇది. చలో కథలోకి welcome అండి. పెన్సిల్ కథ పేరు బాగుంది కదా, పెన్సిల్ కథ. అయితే కథలు ఎందుకు అనుకుంటాం. కథలండి మనలో మోటివేషన్ తీసుకొస్తాయి, మనలో ఎన్నో మార్పులు తీసుకొస్తాయి, ఎన్నో రకాలుగాను మనకి కానీ పిల్లలకి కూడా ముఖ్యంగాను పిల్లల కథలు చెప్పడం అలవాటు చేసుకున్నాం అనుకోండి ఇంకా మంచిది. అందులో ఉన్న మంచి మంచి నీతులు వాళ్ళు గ్రహించుకొని చక్కగా వాళ్ళు ఫాలో అవుతారు. రేపొద్దున వాళ్ళు పెద్ద అయ్యాక ఇలా అయిపోయారా అలా అయిపోయారా మనం విచారించక్కర్లేదు. మనం చెప్పే మాటలు, మనం చెప్పే కథలు మన పిల్లల్ని మంచిగా తీర్చిదిద్దుతాయి. అయితే వాళ్ళు పెన్సిల్ చెప్పే కథకి విందాము. అనగనగా ఒక ఊర్లోనూ బామ్మ మనవడేమో హోంవర్క్ చేసుకుని అన్నీ అయిపోయి హోంవర్క్లు అయిపోయాక పుస్తకాలు అన్నీ బ్యాగ్లో సర్దిస్తాడు, పెన్సిల్ ఎరేజర్ అన్నీ సర్దిస్తుంటాడు. అదే బామ్మ అంటుంది, అయిపోయా నీ హోంవర్క్లు అంటే, అయిపోతుంది మా అమ్మ నా పని అయిపోయిందని. అంటే నీకు ఒక కథ చెప్పిదా అని అడుగుతుంది. ఏం కథ బామ్మ? నా కథ అంటే చాలా ఇష్టం అబ్బాయికి. ఏం కథ బామ్మ చెప్పు బామ్మ చెప్పు బామ్మ అంటాడు. ఒక పెన్సిల్ నువ్వు పెన్సిల్తో రాసావు కదా ఇంతసేపును, ఆ పెన్సిల్ వల్ల ఉపయోగాలు నీకు ఏమిటున్నాయి, ఏం చేసావు అంటే, ఏముంది బామ్మ పెన్సిల్తో రాసాను బొమ్మలు వేసుకుంటాం అంతే కదా, పెన్సిల్ ఉపయోగాలు ఇంకేమున్నాయి బామ్మ అని అడుగుతాడు. అంతేనా, ఇంకెన్ని ఉపయోగాలు ఉన్నాయి నీకు తెలియదా అంటే, నాకు తెలియదు బామ్మ నువ్వు చెప్పు చెప్పు అయితేనా అంటాడు. అప్పుడు చెప్తుంది బామ్మ, చేసే పనులు అవి రెండే, కానీ మనకి ఎంతో గొప్ప గొప్ప జీవిత పాఠాలు నేర్పిస్తుంది తెలిసిన ఆ పెన్సిల్ అంటాడు అంటుంది బామ్మ. మొదటిది ఏంటంటే ఆ పెన్సిల్ దానంతట అది రాయదు కదా, మనం పట్టుకొని రాయిస్తే రాస్తుంది పెన్సిల్, అవునా కదా? మనకి తెలియదు కానీ అవును అదే అనుకుంటాం, కానీ ఇంకా అసలైనదంతా ఉంది వినండి. బామ్మ ఫస్ట్ పాయింట్ ఏం చెప్తుంది, ఆ పెన్సిల్ దానంతట అది రాయదు, నువ్వు పట్టుకొని రాయిస్తే రాస్తున్నది. అలాగే నువ్వు పెద్దవాడివయ్యి మంచి పొజిషన్లోకి వెళ్ళి నీ వెన్నంటుండి నువ్వు మంచి మంచి పనులు చేయడానికి మార్గ నిర్దేశం చేసే పనులు కొన్ని ఉంటాయని ఎప్పుడూ మర్చిపోకు. ఆ చెయ్యి దేవుడిది కావచ్చు, అమ్మా నాన్నలు కావచ్చు, గురువుగారిది అవ్వచ్చు, టీచర్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ది అవ్వచ్చు, ఎవరిదన్నా అవ్వచ్చు, కానీ ఆ చెయ్యి పట్టుకొని నువ్వు ముందుకు సాగి ఎన్నో మంచి మంచి పనులు చేయాలి. నువ్వు ముందు పైకి వెళ్ళాలంటే నీకు ముందు ఎన్ని చేతులు అందిస్తే నువ్వు పైకి వెళ్తావు? ఫస్ట్ అది నేర్చుకో. నువ్వు ముందు అమ్మా నాన్నల్ని చెయ్యి అందిస్తే నీకు చెయ్యి అందుకొని నేను ముందుకు తోవ చూపిస్తాను. ఆ తర్వాత స్కూల్కి వెళ్తావు, స్కూల్లో ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఎవరో ఉంటారు, వాళ్ళు చూపిస్తారు. ఆ తర్వాత నువ్వు కాలేజీకి వెళ్తావు, అక్కడ నుంచి నేర్చుకుంటావు. ఆ తర్వాత నువ్వు ఉద్యోగానికి వెళ్తావు, అక్కడ ఎంతమంది నీకు చెయ్యి ఉతినించి పైకి లాగుతారు. నీ చేత్తో నువ్వు విడిపోవు కదా, నీ చెయ్యిని ఇంకోటి చెయ్యి పట్టుకొని లాగినట్టు నువ్వు పెన్సిల్తో ఎలా రాస్తున్నావో అలాగే నీ చెయ్యి ఇంకొకరి చెయ్యి రా పట్టుకొని పైకి తీసుకెళ్తూ ఉంటారు, అది నీ మార్గనిర్దేశం అవుతుంది అని చెప్తుంది బామ్మ. అయితే అంటుంది, కొంతసేపు నువ్వు రాసేస్తావు, రాసేసిన తర్వాత పెన్సిల్ ఏమవుతుంది? మొద్దు బారిపోతుంది. ముళ్ళు అరిగిపోతే మొద్దు బారిపోతుంది కదా, మొద్దు బారిపోతుంది. అప్పుడు ఏం చేస్తాం? షార్ప్నర్తో చెక్కుతాం. షార్ప్నర్ చెక్కుతుంటే పెన్సిల్ కొంచెం బాధగా నొప్పిగా ఉంటుంది, కానీ మళ్ళీ ఉపయోగపడేలాగా అందరికీ పనికొచ్చేలాగా తయారవుతుంది. షార్ప్గాను షార్ప్గా తయారై ఇంకా బాగా రాయడానికి ఇంకెంతో మనకు సహకరిస్తుంది. అలాగే మనం కూడా బాధలు కష్టాల్లోనే పడుతూ ఉంటాము, వాటి నుంచి రాటుదేలి బయటికి రావాలి. మనకు కష్టాలు వచ్చాయి, మనకి ఇలా ఉన్నాము, అయ్యో ఇన్ని బాధలు ఉన్నాయి, ఇంకా మనం ఈ జీవితంలో ఇంకేమీ లేదు, ఏమీ సాధించలేమని కూర్చోకు, చెయ్యగలము. అంటే ఈ పెన్సిల్ ఎగ్జాంపుల్, పెన్సిల్ అరిగిపోయేదాకా మనం చిక్కు షార్ప్నర్తో షార్ప్ చేస్తూ ఉంటాం, వాడుతూ ఉంటాం. నువ్వు జీవితంలో కూడాను ప్రతి కష్టాన్ని వచ్చినప్పుడు పెన్సిల్ ఎలా తట్టుకొని తను నీకు ముళ్ళునిచ్చిందో, నువ్వు కూడా ప్రతి కష్టాన్ని ప్రతి బాధని మనసులో దాచుకొని తట్టుకొని ముందడుగు వేస్తూను ముందు నీ జీవితం అంతాను ఎంతో అందంగా తీర్చిదిద్దుకుందికి ఇతరులకు కూడా మంచి మార్గదర్శకంగా వెళ్ళేటట్టుగాను నువ్వు తయారు చేయాలి, చేసుకోవాలి అని చెప్తుంది బాబా. అంతేకాదు, ఎవ్వరు జీవితంలో కావాలి తప్పులు చేయరు, పొరపాట్ల వల్ల చేస్తారు, ఏదో వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు ఏదో పొరపాటు తప్పులు చేస్తారు. కానీ ఆ తప్పుల్ని సరిదిద్దుకోని ఆలోచన మనలో ఉండాలి ఎవరికైనాను. అందరం తప్పులు చేస్తాం, తప్పులు చేసి కప్పిపుచ్చుకుందుకు ప్రయత్నం చేయకుండా ఆ తప్పుల్ని సరిదిద్దుకునే ఆలోచన మనం చేసామనుకో, మన జీవితం ఇంకా సవ్యంగా సాఫీగా సాగుతుంది. పెన్సిల్ ఏంటి, బయట చెక్కలా కనిపిస్తుంది, కానీ చెక్కతో నువ్వేం చేయలేవు కదా. లోపల ఉన్న లోపల ఉంటుంది చూసావా, ఆ ముళ్ళు ముఖ్యం పెన్సిల్కి, చెక్క ముఖ్యం కాదు. అలాగే మనకు కూడాను మన బయట పై పై మెరుగులు చూసి ఎవరిని కాదు, లోపల ఉన్న గుణాలని, వాళ్ళ మంచితనాన్ని, వాళ్ళని బేరీజీ వేసి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి. వాడు అందంగా లేడు, మంచివాడైనా సరే నాకు అక్కర్లేదు అని వదిలిస్తాము. వాడు గుణాలు మంచివి కాకపోయినా అందంగా ఉన్న వాడితో వెళ్ళి సహవాస దోషంతో ఎన్నో చెడలవాట్లు నేర్చుకుంటూ ఉంటారు పిల్లలు అని మనవడికి మామ చెప్పిన మాటలు అనమాట ఇది. మనం పెన్సిల్తో రాస్తూ ఉంటాం, ప్రతిదీ గుర్తుండిపోతుంది. అంటే గుర్తుండంటే అలా ఉండిపోతుంది కదా పెన్సిల్తో, మళ్ళీ గట్టిగా అరెస్ట్ చేస్తే కానీ పోదు. అలాగే మనం చేసే ప్రతి పనిలో కూడా జీవితంలో గుర్తుండిపోయేటట్టు, గుర్తింపు తెచ్చుకునేటట్టు, మంచి మనిషిగాను తెచ్చుకునేటట్టు మనం ఉండాలన్నమాట. అందుకని పెన్సిలే అని చిన్న చూపు చూడకు. ఈ పెన్సిల్తో ఎన్ని ఉపయోగాలు, పెన్సిల్ మనకి ఎన్ని నేర్పిస్తుందో చూసుకో. ఒక పెన్సిలే కాదు, మనం వాడే ప్రతి వస్తువులోని కూడాను మనం ఎలా ఉండాలి, మన మన జీవితాన్ని ఎలా నడుపుకోవాలి, ఎలా సాఫీగా ఉండాలి, మన గుణగణాలు ఎలా ఉండాలి, ఇవన్నీ నేర్పిస్తున్నాయి. ప్రతి వస్తువును, ప్రతి మనిషితో మాట్లాడినా, ప్రతి జంతువును చూసినా, ప్రతి పక్షిని చూసినా, ఏ ఏ ప్రాణిని చూసినా, ఏవి చూసినా, ఏ వస్తువుని చూసినా కూడా మన లైఫ్కి అన్వయించుకోవాలి, మన జీవితానికి అన్వయించుకొని మనం ఇలా అరే ఇది ఇలా పనిచేస్తుంది కదా, మనం మనుషులం కదా అన్న మాట, కన్ను, తీరు అన్నీ ఉన్నాయి మనకి. మనం ఇంకా బాగా వాడికి అవతల వాళ్ళకి ఉపయోగపడేట్లు మనం ఉండాలి కదా. ఏమీ లేని చెక్క చెక్క ముక్క లోపల చిన్న నల్ల ముళ్ళు ఉన్న పెన్సిల్తో పెన్సిలే ఇన్ని జీవిత సత్యాలు చెప్పింది కదా, మనం ఇంకెన్ని నేర్చుకోవచ్చో అని ఆలోచన చేసుకోండి. ఇది విన్న తర్వాత ప్రతి వస్తువులోని ఇలాంటిది మనం చూసామనుకోండి, మనం కనుక్కున్నాం అనుకోండి, ప్రతి ఒక్క పక్షిలోని ప్రతి ఒక్క జంతువులోని మనం ఇలాంటివన్నీ చూసామనుకోండి, మన జీవితాన్ని మనం మలుచుకోవడం చాలా ఈజీ అవుతుంది. మంచి మార్గంలో పెట్టుకోవడం ఇంకా ఈజీ అవుతుంది. పక్షిలో మీరు ఏమిటి అనుకోవచ్చు, పక్షులు ఎగురుతూ ఉంటే ఆ పక్షి ఎగరడం చూసే కదా విమానాన్ని కనుక్కున్నారు. చూసారా, పక్షి జ బై బర్త్ జన్మతః దానికి దేవుడు రెక్కలు ఇచ్చాడు. మనకి నడక ఎలాగ కాళ్ళతో నడవాలి అని దేవుడు మనకి ఇచ్చాడో అలా పక్షులకి రెక్కలు ఇచ్చాడు ఎగరమని. ఆ పక్షిని చూసి మానవుడు గ్రహించాడు కదా, పూర్వకాలం నుంచి వచ్చినవే ఇవి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మనం కథల్లా చెప్పుకొని రిపీట్ చేసుకుంటే ఆ కథల్లో ఉన్న స్ఫూర్తి అంతా మనం తెలుసుకొని అందులో మంచి అంతా తెలుసుకొని మనలో ప్రేరణ రావాలని కథ చెప్పుకోవడం అనమాట. ఆ పక్షిని చూసి మనిషి విమానాన్ని తయారు చేశాడు. ఇప్పుడు దేశ దేశాలు ఖండాలు దాటిపోయే విమానంలోని గంటల్లో కొన్ని గంటల్లో ఎక్కడెక్కడికి చేరిపోతున్నాం అన్నమాట. ఎగిరే పక్షి నుంచి విమానం ఎలా తయారు చేశారో అలాగే టెంకాయ, ఎక్కడ కొబ్బరికాయ, కొబ్బరి బొండం నీళ్లు తాగేసిన తర్వాత అది ఉంటుంది, దాని నుంచి ఏమిటి చేశారు నేర్చుకున్నారు అనుకుంటున్నారు, హెల్మెట్ తయారు చేయడం. దానివల్ల హెల్మెట్ ఎంత ఉపయోగమో తెలుసుకున్నారు. అంటే ఆ టెంకాయ చూడగానే అంటే చుట్టూ డొల్ల ఉంది, చుట్టూ గట్టిగా ఉంది, మధ్యలో డొల్ల ఉంది, అది బాగానే ఉంది కదా, ఇది ఎవరికో బుద్ధి పుట్టిన హెల్మెట్ చేద్దాం దీంతోటని ముందు హెల్మెట్ దాంతో చేసి చూశారు. మళ్ళీ సక్సెస్ అయిన తర్వాత అనేక రకాల ఇవి వచ్చాయనుకోండి వాటితో చేస్తున్నారు. కానీ అది హెల్మెట్ అనేది ఆ వచ్చే చెయ్యాలి అనే ఐడియా అతనికి ఈ కొబ్బరి బొండాన్ని చూసిన తర్వాత వచ్చిందనమాట. ఇలాగేనండి జీవితంలో ఇంకా చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఎన్నెన్నో ఎన్నెన్నో ఉంటాయి. వాటన్నిటినీ కూడాను మనము చేసే ప్రతి పనిని పరీక్షించి పరిశోధించి చెయ్యాలి. చూసే ప్రతి వస్తువును కూడా అంత దీక్షగానూ చూడాలి. ఏదో చూసామా చాలే వెళ్ళిపోయింది, ఎవరినో చూసా ఆ ఫోన్లే, అవతల వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళ మాటల్లో ఏమున్నాయో కనుక్కొని మనకు అవసరమైనవైతే లాక్కొని మనసులో పెట్టుకొని అవసరమైనప్పుడు వాటిని వాడుకుంటూ ఉండాలి. ఓ పక్షులు ఎగురుతుండే పక్షులను చూసి పక్షుల్లో ఏముందో మంచి లక్షణం చూసుకుని అది మనకు మనం క్యాచ్ చేసి మన దగ్గర దాచుకోవాలి. అలాగే జంతువులోని, అలాగే చెట్లు, మొక్కలు, మోళ్ళు అన్నిట్లోని మనం వెతకాలే కానీ ప్రతి దాంట్లోనే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు మనకు అవసరం లేదు కదా, మంచి మటుకు తీసుకొని చక్కగా అది అమల్లో పెట్టడానికి ప్రయత్నం చేద్దాం.
ఇవి చిన్న వీడియో వేను, కానీ ఏంటంటే పెన్సిల్ చెప్పిన కథ. అంటే ఒక పెన్సిల్లోనే కాదు, పెన్నులోనే కాదు, ఎందులో అయినా కూడా మీరు చూసిన ప్రతి వస్తువులో కూడాను మంచి చెడు రెండూ చూసుకోవాలి. మంచి మనకు అవసరమైనంత మటుకు లాక్కొని మన దగ్గర ఉంచుకోవాలి, చెడుని అసలు పట్టించుకోకుండా వదిలేయాలి. అప్పుడు జీవితంలో step by step step by step ఎదిగి పైకి ఎదగలుగుతాము. ఎన్నో ఎన్నో అనుభవాలు కూడా మనకు వస్తూ ఉంటాయండి. ఒక్క ఈ మాటలు వినడం వల్లే కాదండి, ఇంకా మన జీవితంలో తెగిన ఎదురు దెబ్బలతో ఎన్నో అనుభవాలు వస్తాయి. అమ్మో దీంతో ఈ పని చేశాను, అప్పుడు ఇలా పాడైపోయింది బాబోయ్, మళ్ళీ దాని జోలికి వెళ్ళకూడదు అనే అనుభవం వస్తుంది. ఎవడో మన పక్కన ఉన్న వాళ్ళు లేదురా ఏం కాదు అప్పుడు ఎలా అయింది ఇప్పుడు లేదు, నాకు ఒకసారి అనుభవం అయిపోయింది, పెద్ద దెబ్బ తగిలింది, నేను చెయ్యను అనే దృఢ నిశ్చయంతో మనం ఉండాలి. ఇలా మనం ఒక్కొక్క దాంట్లోని ప్రతి దాంట్లోని మంచి చెడు వెతికి మంచిని మనం తీసుకుని చెడును వదిలేసి మనం పైకి ఎదగడానికి ప్రయత్నం చేద్దాం. చిలిపి ప్రశ్న అండి, నిన్న అడిగాను కదా, మీరు నన్ను చూస్తూ నవ్వుతున్నారు, నేను ఎవరిని అని అడిగాను. ఫోను తను చూస్తూ నవ్వుతూ ఉంటాం కదా అందుకని. అయితే ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, నేను లేకుండా మీరు బయటికి వెళ్ళలేరు, నేను ఎవరిని? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. నేను లేకుండా మీరు బయటికి వెళ్ళలేరు, నేను ఎవరిని? కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.